నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో మైనింగ్ విజిలెన్స్ అధికారులు అత్యంత రహస్యంగా తనిఖీలు నిర్వహించారు. ఇటీవల కాలంలో వైసీపీ మహిళా నాయకురాలు పొట్టెళ్ల శిరీష సైదాపురం మండలంలో మైనింగ్ లో భారీ అక్రమాలు జరుగుతున్నాయని, అనుమతి లేకుండా జిలెటిన్ స్టిక్స్ పదార్థాలు ఉపయోగిస్తున్నారని, భారీ పేలుళ్లు చేపడుతున్నారని ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు అక్రమాలను తూతూ మంత్రంగా తనిఖీ నిర్వహించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
సైదాపురం మండలంలో మైనింగ్ విజిలెన్స్ అధికారులు అతి రహస్యంగా తనిఖీలు చేపట్టారు. ఇటీవల వైసీపీ మహిళా నాయకురాలు పొట్టేళ్ల శిరీష సైదాపురం మండలంలోని పలు మైన్లలో భారీగా అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ నెల్లూరు జిల్లా మైనింగ్ డీడీకి ఫిర్యాదు చేశారు. దీంతో అనుమతులు లేకుండా జిలటిన్ స్టిక్స్ తో పేలుళ్లకు పాల్పడుతున్నారంటూ విమర్శలు చేశారు. ఇటీవల వైసీపీ నాయకురాలు పొట్టేళ్ల శిరీష నెల్లూరులో మైనింగ్ డీడీని కలిసి సైదాపురం మండలంలోని పలు మైన్లలో అక్రమ మైనింగ్ కొనసాగిస్తూ జెలటిన్ స్టిక్స్ తో పేలుళ్లకు పాల్పడుతూ పరిసర గ్రామాలను భయాందోళనకు గురిచేస్తూ విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ చేస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. ఇదే సమయంలో మైనింగ్ డీడీ అక్రమాలకు కొమ్ము కాస్తున్నారు. ఆయనకు ప్రజల ప్రాణాలతో సంబంధం లేదు, కేవలం మైనింగ్ మాఫియాతోనే సంబంధం ఉంది. కోట్ల రూపాయల అక్రమ మైనింగ్లో మైనింగ్ డీడీ ప్రధాన పాత్ర పోషిస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో మీడియా సాక్షిగా ధ్వజమెత్తారు. ఈ నేపథ్యంలో ఈరోజు విజిలెన్స్ అధికారులు సైదాపురం మండలంలోని మైన్లలో సోదాలు నిర్వహించారు. మూడో కంటికి తెలియకుండా ఎవ్వరికీ సమాచారం ఇవ్వకుండా వచ్చి గుట్టు చప్పుడు కాకుండా కనీసం స్థానిక విలేకరులకు కానీ మరేదైనా మీడియా వారికి కానీ ఇతర అధికారులకు కానీ సమాచారం ఇవ్వలేదు. ఎక్కడికి వచ్చారు, ఎన్ని మైన్లలో సోదాలు చేశారు, వాటిలో ఏమైనా అక్రమాలు గమనించారా, కనీసం ప్రాథమిక సమాచారం మీడియా కానీ పత్రికలకు కానీ తెలుపకుండానే పలాయనం చిత్తగించారు. మైనింగ్ విజిలెన్స్ అధికారులకు ఈ సోదాలపై ఫోన్ చేయగా ఏదైనా సమాచారం కావాలంటే నెల్లూరు జిల్లా మైనింగ్ డిప్యూటీ డైరెక్టర్ను వివరణ కోరాలని, తాము ఎటువంటి సమాచారం ఇవ్వలేమని తెలిపారు. ఇదే సమయంలో వివాదాస్పదుడైన నెల్లూరు జిల్లా మైనింగ్ డీడీకి ఫోన్ చేయగా ఆయన నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇటీవల కాలంలో మైనింగ్ డీడీకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తే పరిస్థితి లేదు. ఒక ప్రభుత్వ అధికారిగా, పబ్లిక్ సర్వెంట్గా ఎంతో బాధ్యత గల అధికార స్థానంలో ఉన్న బాలాజీ నాయక్ మైనింగ్ సమాచారం కోసం లేదా ఏదైనా వివరాల కోసం విలేకరులు కార్యాలయానికి వెళ్ళినా కనీసం మర్యాద గాని సమాచారం గాని ఇవ్వకపోవడం మైనింగ్ డీడీ యొక్క నిర్లక్ష్యానికి, అహంకారానికి సాక్ష్యంగా మారుతుంది.